ఈ వీడియోలో మనం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి తెలుసుకుందాం. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని తెలుగులో కృత్రిమ మేధ అంటారు. మనుషులు మరియు జంతువులలో సహజంగా అభివృద్ధి చెందే తెలివితేటలను న్యాచురల్ ఇంటెలిజెన్స్ అంటే, మనుషులచే రూపొందించబడిన యంత్రాలు లేదా కంప్యూటర్లు ప్రదర్శించే తెలివితేటలను ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటాం. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది కంప్యూటర్ సైన్స్లో ఒక సబ్ ఫీల్డ్, అంటే కంప్యూటర్ రంగానికి ఇది ఒక ఉపరంగం. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లేదా AI అంటే తెలివైన మషిన్స్ లేదా సాఫ్ట్వేర్ను క్రియేట్ చేయడం. తెలివిగల మషిన్స్ అంటే మషిన్ సొంతగా థింక్ చేయగలగడం, అంటే ఆలోచించడం, ఇంకా క్రొత్త విషయాలను నేర్చుకోవడం, అంటే లెర్నింగ్ ఎబిలిటీని కలిగి ఉండటం, అలానే స్వయంగా నిర్ణయాలను తీసుకోవడం, అంటే డెసిషన్స్ తీసుకోగలగడం, ఇంకా ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ని కలిగి ఉండడం, అంటే వాటంతట అవే సమస్యలను పరిష్కరించగల సామర్థ్యాలను పెంపొందించుకోగలగడం అన్నమాట. తెలివితేటలు అనేవి మనిషికి మాత్రమే స్వంతమైన అంశం కాదు. కొన్ని ఇతర జీవులు కొన్ని విషయాల్లో మనిషి కన్నా చాలా తెలివిగా ప్రవర్తిస్తుంటాయి. అందుకే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో మనిషి తెలివిని మాత్రమే కాకుండా ఇతర జీవుల తెలివితేటలను కూడా ఇన్స్పిరేషన్గా తీసుకుని మనిషి కంటే తెలివైన మషీన్స్ని తయారు చేయడానికి ప్రయత్నిస్తాం. ఉదాహరణకు, చీమలు తమ ఆహారాన్ని చేరుకోవడానికి అతి తక్కువ దూరం ఉండే మార్గాన్ని ఎలా ఎంచుకుంటాయో తెలుసుకొని దానిని మ్యాప్ అప్లికేషన్స్లో రూట్ ఆప్టిమైజేషన్ వంటి సమస్యలను పరిష్కరించడానికి ఉపయోగించుకోవచ్చు. ఈ పద్ధతిని యాంట్ కాలనీ ఆప్టిమైజేషన్ అంటాం. ఇప్పుడు మనం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యొక్క ముఖ్యమైన డైరెక్ట్ సబ్ ఫీల్డ్స్ గురించి తెలుసుకుందాం. మషిన్ లెర్నింగ్ లేదా ML, natural language processing లేదా NLP, computer vision, speech recognition, robotics, rule based AI, symbolic AI, expert systems, swarm intelligence, planning and scheduling, cognitive computing, hybrid AI, ఇలా ఇంకొన్ని ఉన్నాయి. ఇక్కడ మీరు ఒక విషయం గమనించారా? ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యొక్క ముఖ్యమైన డైరెక్ట్ సబ్ ఫీల్డ్స్లో డీప్ లెర్నింగ్ గురించి చెప్పుకోలేదు. దానికి కారణం, డీప్ లెర్నింగ్ అనేది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యొక్క డైరెక్ట్ సబ్ ఫీల్డ్ కాదు. డీప్ లెర్నింగ్ అనేది మషిన్ లెర్నింగ్ యొక్క సబ్ ఫీల్డ్. ఇప్పుడు మనం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని మన రోజువారీ జీవితంలో ఎలా ఉపయోగిస్తున్నామో తెలుసుకుందాం. చాట్ బాట్స్, ఇవి మనం కస్టమర్ సపోర్ట్ కోసం ఉపయోగించే virtual assistants. Smart assistants, Apple Siri, Amazon Alexa లాంటివి. Navigation systems like Google Maps, ఇవి ఒక సోర్స్ నుంచి డెస్టినేషన్కు బెస్ట్ రూట్స్ను సజెస్ట్ చేస్తాయి. అలాగే డెస్టినేషన్కి ఏ టైంకి రీచ్ కావచ్చు అనే దాన్ని ఎస్టిమేట్ చేసి చెప్తాయి. గేమ్ AI, ఇది కంప్యూటర్ గేమ్స్ లైక్ చెస్ ఇంజిన్ని క్రియేట్ చేయడానికి ఉపయోగిస్తాం.
రోబోటిక్ ప్రాసెస్ ఆటోమేషన్ లేదా RPA. ఇది రిపిటేటివ్ టాస్క్ని ఆటోమేట్ చేయడానికి. ఈ వీడియోలోని కంటెంట్ నచ్చినట్లయితే వీడియోను తప్పకుండా లైక్ చేయండి. అలానే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ నోటిఫికేషన్స్ను ఎనేబుల్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ లేదా ఫ్యామిలీ మెంబర్స్కి ఉపయోగపడుతుందనుకుంటే ఈ వీడియోను తప్పకుండా షేర్ చేయండి. అలాగే మీ విలువైన సూచనలు, సలహాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.